నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్యులు చింత Rukmangadharao గారు ఉన్నారు. సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
సార్, సెప్టెంబర్ నెలలో మిథున రాశి వారందరికీ ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Mithuna rasi వాళ్లకు ఈ సెప్టెంబర్ మాసము జన్మంలో గురువు, పదింట శని వక్రంలో ఉన్నాడు, తొమ్మిదో ఇంట్లో రాహువు, అదే రాహుతో చంద్రగ్రహణం ఉంది ఈ మాసము. ఈ రాశికి ద్వితీయ తృతీయ స్థానాలపైన బుధ శుక్రులు సంచారం జరుగుతూ ఉంది. మూడు నాలుగు స్థానాల మీదుగా రవి సంచారం జరుగుతూ ఉంది. నాలుగు ఐదు స్థానాల మీదుగా కుజ సంచారం జరుగుతూ ఉంది. మూడవ స్థానంలో కేతు ఉన్నాడు, తొమ్మిదో స్థానంలో రాహు ఉన్నాడు. ఇది వీళ్ళ యొక్క గ్రహస్థితి. ఈ స్థితి ప్రకారం వీళ్లకు లాభము నష్టము రెండు సమానమే, శుభాశుభ మిశ్రంగా మిశ్రమంగా ఉంది. జన్మంలో గురువు మంచివాడు కాదు, ఈ రాశికి బాధకాధిపతి. అంటే బ్రీతింగ్ ప్రాబ్లము, బ్యాక్ పెయిను, లేదంటే మతి మరపు, లేదా అతి మంచితనము, ఇవన్నీ ఉండేదానికి అవకాశం ఉంటుంది. మొహమాటంతో నష్టపోవడము, గురువు అంటే మొహమాటం ఇచ్చేస్తాడు. ఈ రాశికి బాధకాధిపతి కాబట్టి ఈ రాశి వాళ్లకు గురుదశ కంప్లీట్ కాకుండా ఉంటే కొంచెం వ్యతిరేక ఫలితాలు ఎక్కువ ఉంటాయి. గురుదశ కంప్లీట్ అయిపోయిన వాళ్ళకు కొంచెం తక్కువ ఉంటాయి. పదో ఇంట్లో శని వక్రించడం మంచిది కాదు. చేస్తున్నట్టు వృత్తి వ్యాపార ఉద్యోగాలు కన్ఫ్యూజన్స్ ఉంటాయి. తొమ్మిదో ఇంట్లో రాహువు చంద్రుడు కలవడం తండ్రికి, వీళ్ళకి తండ్రి తండ్రి సమానులకు మంచిది కాదు. తొమ్మిదో స్థానంలో రాహు ఉంటే తండ్రిని ఇబ్బంది పెడతాడు. రాహు సూర్యుని ఇబ్బంది పెడతాడు కదా, సూర్యుడే తండ్రి అవుతాడు. కాబట్టి తొమ్మిదో స్థానం రాహు చంద్రగ్రహణం వీళ్ళకి మంచిది కాదు. ఖచ్చితంగా గ్రహణ సమయంలో చేయాల్సినటువంటి విధి విధానాలు ఖచ్చితంగా పాటించాలి. దాన ధర్మాలు ఖచ్చితంగా చేయాల్సిందే. అదేవిధంగా వీళ్ళకు ఇక ఏమైనా అనుకూలంగా ఉంది అంటే బుధ శుక్రులు కాస్త అనుకూలంగా ఉన్నారు కాబట్టి మనం విశేషమైన ఫలితాలను ఆశించలేం మిథున రాశి వాళ్ళకు. అదేవిధంగా కుజుడు ఐదో ఇంట్లోకి వస్తున్నాడు. కుజుడు అంటే వీళ్ళకి ఆరో ఇంటి వాడు ఐదో ఇంట్లోకి వస్తున్నాడు అంటే శత్రు రోగ రుణాధిపతి పంచమ స్థానంలోకి వస్తున్నాడు. అది మంచిది కాదు. అదృష్టం అదృష్ట స్థానం అన్నారు, అక్కడ ఆ కుజుడు ఉండడం అంత మంచిది కాదు. అదృష్టం తలకిందులు చేసే అవకాశం ఉంది. అయినా భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఈ గ్రహణానికి తగినటువంటి పరిహారాలు శాంతులు చేసుకోవాలి. ఈ మాసము కొంచెం భారీ పెట్టుబడులు పెట్టడము, లేదా గుడ్డిగా ఎవరిని నమ్మడము ఇవి చేయకుండా కొంచెం బ్యాలెన్స్గా పోతే సరిపోతుంది. ఈ తొందరలో అనుకూల గ్రహస్థితులు కలగడం ప్రారంభమైన తర్వాత మళ్ళీ వీళ్ళే పుంజుకుంటారు. అదేవిధంగా ఈ రాశిలో మృగశిర నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము, పునర్వసు మూడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాల వాళ్ళు మాస ఫలితాలతో సంబంధం లేకుండా తమ జీవిత పర్యంతము చేసుకోవాల్సినటువంటి పరిహారము నక్షత్ర పరిహారం. ఇప్పుడు మృగశిర వాళ్లకు వెనుక నక్షత్రం రోహిణి, తర్వాత నక్షత్రం ఆరుద్ర. ఆరుద్ర అంటే శివారాధన, రోహిణి అంటే శ్రీకృష్ణారాధన. పాలు పాల పదార్థాలు ఎక్కువ తీసుకోవడము, అరటి పండు, మరి మనకు బనానా చిప్స్ కూడా వస్తున్నాయి ఇప్పుడు.
వస్తున్నాయి
చక్కగా అవన్నీ సమర్పించవచ్చు. పరమేశ్వరుని సమర్పించి చక్కగా వీళ్ళు ఆరాధించుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రం వెంటనే ఉందంటే ఇంకా అది చాలా శక్తివంతమైన నక్షత్రం. పరమేశ్వరుడు వీళ్ళతో సంపద సిద్ధంగా ఉన్నాడు కాబట్టి చక్కగా పరమేశ్వర ఆరాధన చేసుకోవచ్చు. శ్రీకృష్ణ ఆరాధన చేసుకోవచ్చు. శ్రీకృష్ణుడే కూడా ఒకసారి ఎన్నో సందర్భాల్లో పరమేశ్వర ఆరాధన చేసినటువంటి తారకాలు మనకున్నాయి. కాబట్టి వీళ్ళకు చాలా శక్తివంతమైన దేవతా నక్షత్రాలు అటు ఇటు ఉన్నాయి. కాబట్టి ఈ క్లిష్ట పరిస్థితుల్లో కూడా వీళ్ళు ఇది చేసుకోవచ్చు. ఇది జీవిత పర్యంతము చేసుకోవచ్చు. కాబట్టి మృగశిర నక్షత్రం వాళ్ళు మాస ఫలితాలు ఈ మాసం కొంత వ్యతిరేకంగానే చింతించాల్సిన అవసరం లేదని మాత్రం నేను చెప్తున్నాను. వీళ్ళకు ఏ నెల ఎట్టన్నా ఉన్ని వీళ్ళకు శాశ్వతంగా డబ్బు కావాలి కదా, సంపత్తారు ఆరుద్రైంది కదా, పరమేశ్వర ఆరాధన. ఆరుద్ర నక్షత్రం ఎస్పెషల్లీ వెళ్ళి అరటి పండ్లు సమర్పించి పంచవచ్చు అందరికీ పరమేశ్వరునికి. కాబట్టి ఇది వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారం. తర్వాత ఆరుద్ర నక్షత్రం వాళ్ళు, ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు వెనుక నక్షత్రం మృగశిర, తర్వాత నక్షత్రం పునర్వసు. పునర్వసు అంటే మీ చెరుకు గడ, షుగర్ కేన్, ఆ జ్యూస్ ఎక్కువ తాగొచ్చు. వీళ్ళు బయలుదేరేటప్పుడు ఒక బెల్లం ముక్క నోట్లో వేసుకోవచ్చు. బెల్లం కాజాలు, బెల్లంతో చేసిన కాఫీ, బెల్లంతో చేసినటువంటి పొంగలి, బెల్లంతో చేసిన చాక్లెట్స్, చెరుకు రసము, ఇవి ఇష్టమైన ఫుడ్గా తీసుకోవచ్చు. శ్రీరాముడు ఆరాధన ఎక్కువ చేయాలి. శ్రీరాముడు అంటే పునర్వసులో పుట్టాడు ఆయన. శ్రీరాముడు పునర్వసులో పుట్టాడు. అదే మృగశిరాకు వచ్చేకాడికి ఇటువైపు ఆరుద్ర వాళ్ళకి విఘ్నేశ్వర ఆరాధన చేయొచ్చు, సుబ్రహ్మణ్య ఆరాధన చేయొచ్చు. సుబ్రహ్మణ్య ఆరాధన ఎందుకంటే మృగశిర నక్షత్రానికి కుజుడు అధిపతి, కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. అంటే ఈ మిథున రాశి యొక్క ప్రత్యేకత ఏమంటే శివ కుటుంబము అని చెప్పొచ్చు. మిథునము అంటే కలయిక. మిథున రాశిని చూస్తే ఒక భార్యాభర్తలు ఉంటారు. అంటే శివుడు నక్షత్రం నడి నక్షత్రం నాలుగు పాదాలతో ఆరుద్ర ఉంది. ఈ ఆరుద్ర నక్షత్రం శివుడు కదా, ఆయన అర్ధనారీశ్వరుడు కదా, సగం పార్వతీదేవి కదా, అందుకే పార్వతీ పరమేశ్వరులు అక్కడ ఉంటారు. మృగశిర నక్షత్రానికి మృగశిర అంటే జంతువు యొక్క నక్షత్రం, తలతో ఉన్నటువంటి నక్షత్రం కదా, విఘ్నేశ్వరుని యొక్క శక్తి ఉంటుంది. మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు, కుజుడికి అధిష్టాన సుబ్రహ్మణ్య స్వామి కదా, సుబ్రహ్మణ్య శక్తి ఉంటుంది. కాబట్టి శివ కుటుంబం ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి రాశి మిథున రాశి. అదేవిధంగా శ్రీరాముడు పునర్వసులో జన్మించాడు. రామ అంటే ఏమి? నారాయణలో రెండో అక్షరం నారాయణ రా తీసుకున్నారు, నమశివాయలో రెండో అక్షరం మా తీసుకున్నారు. అక్కడ రెండో అక్షరం ఇక్కడ రెండో అక్షరం కలిస్తే శ్రీరాముడు రామ. సాక్షాత్ మహావిష్ణువు కూడా అక్కడే ఉన్నాడు. కాబట్టి అత్యంత శక్తివంతమైనటువంటి రాశి మిథున రాశి. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆరుద్ర వాళ్ళు రామారాధన, విఘ్నేశ్వరాధన, లేదా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం వల్ల సంపత్కరంగా ఉంటుంది వాళ్ళ జీవితం, ఎటువంటి సందేహం లేదు. తర్వాత పునర్వసు వాళ్ళు, పునర్వసు నక్షత్రం వాళ్ళు ఎవరిని ఆరాధించుకోవాలి? వాళ్ళకి వెనుకున్న నక్షత్రం ఆరుద్ర, తర్వాత నక్షత్రం పుష్యమి. పుష్యమి నక్షత్రం అంటే ఏమి? జీవ సమాధులు, సిద్ధ గురువు మండలము. గురువులు ఉంటారు కదా, శంబల నగరం అంటారు కదా, పుష్యమి నక్షత్రమే. హిమాలయ పరమ గురువుల ఫోటో ఉంటుంది. ఒక యాభై మంది గురువులంతా ఫోటో తీసుకుంటారు. హిమాలయాలో ఉన్న పెద్ద పెద్ద గురువులంతా ఆ ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చు. వీళ్ళేదైనా బ్రహ్మంగారి మఠం వెళ్ళొచ్చు, రాఘవేంద్ర స్వామి సమాధి చూడొచ్చు, పుట్టపర్తి సాయిబాబా సమాధికి వెళ్ళొచ్చు, షిరిడి సాయిబాబా సందర్శనకు వెళ్ళొచ్చు. వీళ్ళకు సంపత్కరము.
ఇక ఆరుద్ర నక్షత్రము వెనుక నక్షత్రము శివారాధన చేసుకోవచ్చు. వీళ్ళు శ్రీరాముడు పుట్టాడు శ్రీరామారాధన చేసేదానికన్నా వెనుకున్నట్టు ఈశ్వరుని తర్వాత ఉన్నటువంటి గురువులను పట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది. పుష్యమి నక్షత్రం చాలా శక్తివంతమైంది. అందుకే ఆ నక్షత్రము గురువు సాక్షాత్ దేవగురువు బృహస్పతి పుట్టాడు దాంట్లో. అందుకే గురువు ఆరాధన మంచిది వీళ్ళకు. కాబట్టి ఈ ఈ మిథున రాశి వాళ్ళు, ఈ మూడు నక్షత్రాల వాళ్ళు ఈ పరిహారాలు చేసుకుంటే మాస ఫలితాలు త్వరలో అనుకూలంగా మారేదే అవకాశం ఉంది. ఈ గ్రహ గ్రహణ శాంతి కంపల్సరీ చేసుకోవాలి. చేసుకోకపోతే రానున్న ఎవరికైతే గ్రహణం వ్యతిరేక ఫలితం ఇస్తుందో రానున్న సంవత్సరంలో కొన్ని దుస్సంఘటనలు జరిగే అవకాశం ఉంది. అవి తీవ్రత తగ్గుముఖం పట్టాలంటే గ్రహశాంతులు ఖచ్చితంగా చేసుకోవాలి. పట్టు విడుపుడు స్నానాలతో పాటు జపం చేయడంతో పాటు శక్తి మేర దాన ధర్మాలు చేయాలి. ఇది ఈ రాశి వాళ్ళకు ఈ మాసం ఉన్నటువంటి మాస ఫలితం.
ఓకే సార్, చాలా వివరంగా చెప్పారు. లైఫ్ టైంకి సరిపడా మంచి మంచి పరిహారాలు చెప్పారు. నమస్తే.
నమస్తే, ధన్యవాదాలు.